పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనికి చెందిన యూట్యూబర్కు యూఏఈ గోల్డెన్ వీసా లభించింది. ఈ సందర్భంగా సదాశివ ఫౌండేషన్ ఆధ్వర్యంలో హఫీజ్ ను సాల్వాతో సన్మానించారు. దీన్ని రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి టెక్టర్స్ యూట్యూబ్ ప్లాట్ఫామ్ కు దక్కిన అరుదైన గౌరవంగా విశ్లేషకులు చెబుతున్నారు. హఫీజ్ మొబైల్ ఫోన్లు, టీవీలు, ఇతర ఎలక్ట్రానిక్స్ లో వచ్చే అప్డేట్స్, వాటిలోని పాజిటివ్, నెగటివ్ అంశాలను ప్రజల ముందు ఆవిష్కరిస్తూ డిజిటల్ స్టార్ గా ఎదిగాడు. పదేండ్ల పాటు కుటుంబంతో సహా యూఏఈలో ఉండేందుకు అవకాశం రావడంతో సయ్యద్ హఫీజ్తో పాటు వారి కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈ యూఏఈ గోల్డెన్ వీసా నాకు ఇవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, యూఏఈ వాళ్ళు ప్రతి ఇయర్ ఒక పదివేల మంది, ఇయర్ కాదు, ఆ, ప్రతిసారి పదివేల మంది ప్రపంచవ్యాప్తంగా ఒక ప్ర- ఒక ప్రత్యేక గ్రూప్లో లేకపోతే ప్రత్యేక విభాగంలో గుర్తింపు పొందిన వాళ్లకు యూఏఈ గోల్డెన్ వీసా ఇస్తూ ఉంటారు. దానికి మనం అప్లై చేయాల్సి ఉంటుంది. సో నేను రీసెంట్గా దానికి, రీసెంట్ అంటే ఒక మూడు నాలుగు నెలల క్రితం అప్లై చేయడం జరిగింది. దానిలో భాగంగా వాళ్ళు ఒక ఎనిమిది వారాల పాటు అబ్జర్వేషన్ చేస్తారు, అంటే మనం ఇచ్చిన డీటెయిల్స్ కరెక్టా కాదా అని చెప్పేసి. సో మరి మనం ఇంతకుముందు యూట్యూబ్లో నేను నాకున్న వన్ ల్యాక్ దాదాపు one lakh eight million subscribers, ఇన్స్టాగ్రామ్లో మూడున్నర లక్షల సబ్స్క్రైబర్స్, ప్లస్ ఇంతకుముందు పాత టైంలో చేసిన వీడియోస్ జనాలకు యూజ్ అవుతున్నాయా లేదా వాటన్నిటిని పరిగణలోకి తీసుకొని నాకు ఈ గోల్డెన్ వీసా అయితే ఇవ్వడం జరిగింది. సో మరి గోల్డెన్ వీసాలో భాగంగా నేను పది సంవత్సరాలు విత్ ఫ్యామిలీ యూఏఈలో ఉండొచ్చు. ప్లస్ ఎటువంటి వీసా అవసరం లేదు. జనరల్గా అయితే మనము యూఏఈలో ఉండాలి అంటే ఫోర్ పాయింట్ సెవెన్ క్రోర్స్ పెట్టి ఇల్లు కొనాల్సి ఉంటుంది పది సంవత్సరాలు గోల్డెన్ వీసా రావాలి అంటే. నార్మల్గా అయితే తీసుకోవచ్చు, కాకపోతే పది సంవత్సరాలు ఎటువంటి రెన్యువల్ లేకుండా విత్ ఫ్యామిలీ ఉండాలి అంటే గోల్డెన్ వీసా తీసుకోవాల్సి ఉంటుంది. సో మరి అది నాకు ఉచితంగా ఇవ్వడం జరిగింది. దీంతోపాటే అక్కడ మనము దీంతోపాటు అక్కడ బిజినెస్ చేసుకోవచ్చు, ప్లస్ అక్కడ ఉండే టెక్నాలజీని నేర్చుకోవచ్చు, వీడియోస్ చేసేసుకోవచ్చు. ఎటువంటి అభ్యంతరాలు అయితే ఉండవు అన్నట్టు. ఎలాగైతే ఇండియాలో ఉంటామో సో అలానే అక్కడ కూడా ఉండొచ్చు అన్నట్టు.